ప్రభు ప్రజా వ్యవస్థ, సివిల్ సొసైటీ ఇన్స్టిట్యూషన్స్ భాగస్వాములు చేయవలసిన వాళ్ళు ఎవరు, ఆ, ముఖ్యంగా ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజలకి సేవ చేయాలనుకుంటారో ఆ సమస్యలు, తర్వాత ఈ ఈ ఒక రిఫరల్ సర్వీసెస్, ఒక కంటిన్యూమ్ ఆఫ్ కేర్, తర్వాత ఎవరు రెస్పాన్సిబుల్, ఎట్లా the scheme of things. Madam చెప్పినట్లుగా the health wellness centers, they are suppose వాళ్ళందరూ ఎవరైతే ప్రజలు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళాలి. లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్కి తర్వాత నెక్స్ట్ స్టెప్ కింద, ఆ తర్వాతనే సెకండరీ హాస్పిటల్స్. మనకి ఒక గేట్ కీపింగ్ సిస్టమ్ అంటే ఒక గేట్ పెట్టి, ఇదిగో ఈ జబ్బున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి, ఈ జబ్బున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి, ఈ జబ్బున్న వాళ్ళ గురించి మేము ఆ, మేము ఆ, పలానా డాక్టర్ గారు చూస్తారు లేదా పలానా హాస్పిటల్ చూస్తారు అనే ఒక వ్యవస్థ మన దేశంలో లేకపోవడం అనేది దురదృష్టకరమైన విషయం. నాకు కూడా ఇప్పుడు నాకేమైనా జబ్బు చే- జబ్బు చేస్తే ఏ డాక్టర్ దగ్గ- దగ్గరికి వెళ్ళాలి అని ఇంకొక నా మిత్రులను, నా ఏదో నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను చేయగలను. కానీ ఇప్పుడు మీలో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఆ, డాక్టర్ల గారి గురించి నేను మాట్లాడడం లేదు, కానీ డాక్టర్ ఏతరులు ఎవరైతే ఈ ఈ ఈ యొక్క ఆడిటోరియంలో ఉన్నారో వాళ్ళకి ఏమి జబ్బు వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేదా ఏ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళాలి అనేది తీవ్రమైనటువంటి విషయం. కాబట్టి దీని మీద ఒక సిస్టమ్ ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎక్కడైతే ఆ, ఇంటర్నెట్ ఉందో, నేను ఇరవై సంవత్సరాల క్రితం నేను అమెరికాలో ఉన్నప్పుడు అమెరికాలో మీరు ఇంటర్నెట్లోకి వెళ్తే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఏ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఆయన రేటింగ్ ఏమిటి, ఆయన పర్ఫార్మెన్స్ ఏమిటి, ఆయన ఆ, అవన్నీ కూడా చాలా స్పష్టంగా ఉండేవి. అవి ఇప్పుడు కూడా మనకి ఇరవై ఇరవై ఐదులో with technology we don't have. So ఇక్కడ ఇది somebody has take this initiative. మంచి విషయాలు చెప్పారు.
Sir, one question please, time లేదు. I ask direct question sir. Sir, ఇప్పుడు మనం చూస్తున్నాం రోడ్ పైన బ్లడ్ డొనేషన్ ఆన్ వీల్స్ వచ్చేసింది. We are finding A T M on wheels. Same thing, when a person is suffering with some disease, let the hospital be on wheels. M R I, C T స్కాన్ని కూడా రోడ్ పైన ఆన్ వీల్స్ మనం తెచ్చుకుంటే, I think we can make it using technology, as madam has said. So this is just my one of the findings, sir.
Excuse sir, ఒకటి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఇన్సులే ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొస్తుంది. టోటల్ ఆరోగ్య వ్యవస్థనంతా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ పైన, ఇన్సూరెన్స్ పైన తీసుకెళ్లే ప్రయత్నం నిన్ననే పేపర్లో వచ్చింది ఈ మధ్యలో. కాబట్టి దీన్ని ఎట్లా చేయాలి? ఇది మరీ ఇంకొక ఇన్సూరెన్స్ పాలసీ కొత్తగా అందరూ ఇన్సూరెన్స్ చేసుకోవడమే.
అంటే ఇప్పుడు ప్రైవేటైజేషన్ అంటే ఇంగ్లాండ్లో, యూకేలో Margaret Thatcher privatisation of N H S అని ఒక కార్యక్రమం తెచ్చింది మార్గరెట్ థాచర్. అంటే ఎన్హెచ్ఎస్ అంతా స్టేట్ అంటే country government of U K does it. ఎంతమంది మార్చ్ చేశారంటే పది లక్షల మంది ప్రజలు బయటకు వచ్చారు, led by British Medical Association and the doctors there, mainly N H S doctors. అందరు బయటకు వచ్చి "You will not privatise N H S" అన్నారు. ఇక్కడ మన డాక్టర్లు ఒక్కళ్ళన్నా వస్తున్నారా? ఒక్కళ్ళన్నా? సో అందుకని మనలో మనలో ఆ వ- నిజమైన ఆ profession is a important profession to serve the people, not to make money. అన్న కన్విక్షన్, ఆ వాల్యూ మన డాక్టర్ ప్రొఫెషన్స్లో ఉన్నదా? వ్యక్తిగతంగా కాదు, as a as a body. అది ఉంటే వాళ్ళు బయటకు వచ్చారంటే no political system dare privatise.
అందరికీ నమస్కారం. పెద్దలు అడిగారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా రమేష్ సార్ కూడా చాలా కోట్ చేశారు. డెఫినెట్గా యాజ్ అసోసియేషన్ ఐఎంఏ అనేది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక అసోసియేషన్ పరంగా వైద్య సంఘంగా మేజర్ దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది మెంబర్స్, ఒక దగ్గర దగ్గర పదిహేడు వందల ఎనభై బ్రాంచెస్ ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్గనైజేషన్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్. ఆ ఆర్గనైజేషన్ ద్వారా చాలా పలు సేవా కార్యక్రమాలు ఇంతకుముందు చెప్పాను. Anaemic free day, free day అయితేనేమి, ఆవో గంచర్ ఇట్లా చేస్తాం. మీరు చెప్పినట్టు కంప్లైంట్స్ అట్లా ప్రాబ్లం డాక్టర్ ద్వారా ప్రాబ్లం ఉంటే ఏపీ మెడికల్ కౌన్సిల్ ఉంది మనకి. ఎటువంటి ప్రాబ్లం ఎవరికైనా వచ్చినా, ప్రజలకు వచ్చినా, ఏ ఎవరికి వచ్చినా కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్కి కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా దాంట్లో ఎథిక్స్ కమిటీ ఉంటుంది. ఎథిక్స్ కమిటీ ద్వారా వాళ్ళని సస్పెండ్ చేయడం. నేను ఏపీ మెడికల్ కౌన్సిల్లో టూ థౌజండ్ నైన్టీన్ ఉన్నాను, ఫోర్టీన్ టు నైన్టీన్. ఆ టైంలో నేను ఏపీ మెడికల్ వైస్ చైర్మన్ ఉన్నా. నాకు లక్కీగా ఏంటంటే చైర్మన్గా ఇన్ఛార్జ్ రావడం జరిగింది. మా చైర్మన్ గారు అబ్రాడ్ వెళ్తే నేను ఇన్ఛార్జ్, ఐదు మంది డాక్టర్లు సస్పెండ్ చేశాను నేను. కాబట్టి ఆ విధంగా డెఫినెట్గా మన అందరూ ప్రజలు తెలుసుకోవాలి, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు హాస్పిటల్ మీద దాడి చేయటమో లేకపోతే వైద్యుల మీద ఇది చేయటమో కాకుండా దానికి ఎక్కడ పోతే మనకు సొల్యూషన్ వస్తుంది. డెఫినెట్గా తెలిసే మనకు సొల్యూషన్ వచ్చేదానికి మార్గం ఉంది. A P Medical Council is the ultimate power మనకి, జుడిషియరీ పవర్స్ ఉంటాయి దానికి. సో ప్రజలందరూ ఇది గమనించుకొని దాన్ని చేయాలి. అసోసియేషన్ పరంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక స్ట్రెంగ్తనింగ్ అసోసియేషన్ చాలా స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి సెంట్రల్ గవర్నమెంట్తో వైద్యుల కో మేము పోరాడుతున్నాం అంటే అది ప్రజల కోసమే. చాలా మా సమస్య ట్యాక్స్ పెంచిన ఇంతకుముందు చెప్పాను, ట్యాక్సులు పెంచినా ఏం పెంచినా ఫైనల్గా బటన్ ఎవరంటే ప్రజలకే. వాళ్ళ కోసం మేము ఫైట్ చేస్తుంటాం. బట్ తప్పులు అనేవి జరుగుతున్నాయి. తప్పులు జరిగినప్పుడు డెఫినెట్గా దానికి రెమెడీ ఉంది. మీరు దాన్ని యూటిలైజ్ చేయాల్సిందని కోరుకుంటున్నాను. Thank you.
ఉదాహరణ చెప్తాను. అంటే దే విదేశాల్లో, ఇంకో దేశాల్లో ఎట్లా medical professional associations, which you know Ramesh was referring to behave. U S Medical Association took up this issue of quality in medical education. అప్పుడు వాళ్ళు ఫ్లెక్స్నర్ రిపోర్ట్ అని పెట్టి వాళ్ళు మెడికల్ ఇన్స్టిట్యూట్ కాలేజెస్ అన్ని ఇన్స్పెక్ట్ చేయించి, because of that almost half the medical colleges were closed down in U S for want of quality. అది వీళ్ళు చేస్తారా?
ఎనిమిది వందల మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. దాంట్లో నేను చెప్తున్నాను, దాదాపు ఐదు వందలు bogus, four hundred bogus. Staff లేదు, ఫ్యాకల్టీ లేదు. ఒక కాలేజ్ అయితే ఒక చిన్న స్కూల్లో ఎక్కడో నడుస్తుంది. ఏమిటి nonsense? How are the medical association and doctors accepting it, sir? How are you accepting it?
Madam, ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ల్యాబ్స్ అన్నీ మూతపడతాయి, నైంటీ పర్సెంట్ కాలేజెస్ మూతపడతాయి, చాలా మంచి జరుగుద్ది ప్రజలకి. అది చేయాలని నేను కోరుకుంటాను. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కనుక కళ్ళు తెరిస్తే ఈ రోజున ఈ మెడికల్ ప్రొఫెషన్ చాలా ఎథిక్గా, చాలా సర్వీస్గా ప్రజలకు అందించవచ్చు. నేను డాక్టర్ గారిని ఆ రకంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
అది అది కోఆపరేట్ చేస్తాం. చివరిగా నేను అంటే ఇన్సూరెన్స్ గురించి మాట్లాడారు చాలామంది, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అంటున్నారు. రెండు విషయాలు చెప్పాలి ఇక్కడ. మనకు అర్థం కాని వ్యవహారం ఏమిటంటే, అమెరికాలో ఎవరైనా రాజకీయ నాయకుడు ఇన్సూరెన్స్ కంపెనీ చీఫ్ ఎగ్జిక్యూటివ్తో కలిసి ఫోటో దిగి అది సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వస్తే ఆ ఖచ్చితంగా ఆ రాజకీయ నాయకుడు మళ్ళీ గెలవడు. అంటే అంత చెడ్డ పేరుంది. మీకు తెలుసు, పోయిన పోయిన నెల జాన్యువరిలో United Insurance, one of the largest insurance company chief executive ఆఫీసర్ని ఆయన మీటింగ్కి వెళ్తుంటే న్యూయార్క్ సిటీ సెంట్రల్లో కాల్చి చంపేశారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ వలన చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇది సింపుల్గా ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇచ్చేసి చేతులు కడిగేసుకుందాం, ఇది చాలా ఇదొక అభిప్రాయం ఇప్పుడు బాగా ప్రబలిపోయింది ప్రభుత్వంలో, ప్రభుత్వ అధికారుల్లో, తర్వాత ముఖ్యంగా రాజకీయ నాయకులు ఏమిటంటే ఎవడు కూడా అప్పచెప్పేస్తే మా చేతులు కడిగేసుకుని వాళ్ళు చేస్తారు చేసుకుంటారు కదా, చూసుకుంటారు కదా, డబ్బులు చేసుకుందాం కదా అనే ఒక ఆలోచన ఎక్కువ ప్రబలిపోయింది. ఒక్కసారి ప్రజలు కూడా ఇది గుర్తించవలసిన అవసరం ఉంది. ఆలస్యం అవుతుంది.
మన వంతుగా మనం మన కృషి మనం చేసినప్పుడు, మన ధర్మం మనం పాటించినప్పుడు, మన బాధ్యతను మనం నిర్వహించినప్పుడు కొంత సమాజానికి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న మనం అందరం కూడా మన వంతు మన బాధ్యత నిర్వహించాలన్నటువంటిది ప్రజారోగ్య వేదిక వేమన సంస్థ చేసినటువంటి రిక్వెస్ట్ మిత్రులారా. అందుకనే ఈ సందర్భంగా ప్రజారోగ్య వేదిక సమాజం ముందుకు తీసుకొస్తున్నటువంటి కొన్ని డిమాండ్లు మేము ముందు పెడుతున్నాను. ఒకటి, ప్రభుత్వం ఆరోగ్య హక్కు చట్టాన్ని తేవాలి.
ఆరోగ్య హక్కు చట్టం అంటే ఇక్కడ జీవించేటువంటి ప్రతి వ్యక్తికి ఆరోగ్యాన్ని పొందేటువంటి హక్కు ఉంది, జన్మ హక్కు అది. అలా హక్కు కాకుండా నీకు డబ్బులున్నప్పుడే కొనుక్కో, లేకపోతే నీ చావు నువ్వు చావు అని చెప్పడం మాత్రం చాలా దారుణమైన విషయం. కాబట్టి ఆరోగ్య హక్కు చట్టాన్ని ప్రభుత్వం తేవాలి. అందరూ అంగీకరించారు, ప్రభుత్వాలన్నీ అంగీకరిస్తున్నాయి ఆరోగ్యం హక్కేనని, కానీ ఆచరణ మాత్రం జరగడం లేదు. కాబట్టి జరిగేటట్టుగా చట్టం తేవాలన్నటువంటిది ప్రజారోగ్య వేదిక డిమాండ్. ప్రజారోగ్యం అన్నటువంటిది ప్రధానంగా ప్రభుత్వ బాధ్యత. వైద్య ఆరోగ్య రంగానికి జీడిపిలో ఆరు శాతం నిధులు కేటాయించాలి. ప్రస్తుతం మన పరిస్థితి ఒకటిన్నర మూడు శాతం మధ్యలో ఉన్నాం. ఆరు శాతం నిధులు కేటాయించాలి. మిగిలిన సార్ చెప్పారు అనేక విధాలుగా బడ్జెట్ కేటాయింపులు చాలా ఎక్కువగా ఉన్నాయని, కానీ మనం మాత్రం తక్కువగా ఉన్నాయి. మరి డబ్బులు లేకుండా ఏం ఆరోగ్యం ముందుకు వస్తుంది, ఏ ప్రభుత్వ వ్యవస్థ పనిచేస్తుంది? కాబట్టి ఆ రూపంలో ఆరు శాతం నిధులు కేటాయించాలన్నటువంటిది ఒక డిమాండ్. వైద్య ఆరోగ్య రంగంలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నాయి, కానీ అందులో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్లు లేరు. మరి డాక్టర్ లేకుండా ఏం వైద్యం అందుతుంది? అందుకని ఆ పోస్టులన్నింటినీ వెంటనే భర్తీ చేయాలి. కార్పొరేట్ వైద్యాన్ని నియంత్రించాలి. విద్య అన్నటువంటిది, వైద్యం అన్నటువంటిది ప్రధానమైన అంశం కాబట్టి ఆ వైద్య రంగంలో ఉన్నటువంటి ప్రైవేటీకరణలో భాగంగా డబ్బు కోసమే వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి కాకుండా ధర్మం కోసం వైద్యం చేయాలి. మన బ్రతుకు తెరువు కోసం మనం కొంత వసూలు చేయాల్సిందే, కానీ ఆ ధర్మాన్ని విడకుండా కార్పొరేట్ వైద్యాన్ని నియంత్రించే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వ వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు. ఇంకా ప్రైవేట్ కాస్త ఇంకా గవర్నమెంట్ సెక్టార్ ఇంకా డెవలప్ చేయాల్సింది పోయి రోజు రోజుకి ప్రైవేట్ పరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సమాజంలో దరిదాపుగా ఎనభై ఐదు శాతం వైద్యం ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంది. సరే, ఎవరో ఒకరు మొత్తం మీద వైద్యం అందిస్తున్న సంతోషమే, కానీ డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం అందించేటువంటి పరిస్థితికి తీసుకురావాలి మిత్రులారా. ఇవి కొన్ని స్థూలంగా ఉన్నటువంటి కొన్ని ప్రజారోగ్య వేదిక డిమాండ్స్. ఈ డిమాండ్స్ అన్నింటినీ మీ ముందు పెడుతున్నాం. దీన్ని ఆలోచించండి, ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ప్రజలందరికీ వైద్యం అందేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ సందర్భంగా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ సభని ఆహ్వానించినటువంటి వ్యక్తులు వచ్చినారు, వారందరికీ ధన్యవాదాలు తెలియజేయడానికి మన ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి కామేశ్వరరావు గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాను.